Friends, welcome back to our channel Radhaveeru vlogs. మా ట్యాంక్కి హోల్ అయితే పడిందండి, వాటర్ అసలు ఆగటం లేదు. సో మా అమ్మ అయితే ఈ టేప్ తెచ్చిందనమాట, waterproof tape, but no use. Next ఇట్లా మా అమ్మమ్మ చెప్పింది ఎంసీల్ అని ఉంటుంది, అది తీసుకొచ్చి వేయండి అని చెప్పేసి. ఇది సిమెంట్ రేకులు పగిలినప్పుడు అట్లా రాస్తారంట, మాకు తెలియదు ఇప్పటి వరకు కూడా. సో మా అమ్మ వెళ్ళి దీన్ని తీసుకొని వచ్చిందనమాట. వీరెండింటిని బాగా మిక్స్ చేసి ఎక్కడైతే పగిలిందో, పగిలిన ఆర్ హోల్ ఉన్నా కానీ అక్కడ పెట్టాలి. బట్ పెట్టేటప్పుడు మాత్రం అక్కడ తడి లేకుండా చూసుకోవాలి, తడి ఉంటే అసలు అతకదండి. మేమేం చేసాం, మేము సరిగ్గా కలపడం లేదని మా అమ్మ కలిపి ఉంచిందనమాట. మేము పైకి ఎక్కి అదంతా చూసుకొని సరి చేసేసరికి ఈ గ్యాప్లో ఇది ఆరిపోయింది, ఇంకా అతకటం లేదు. నెక్స్ట్ డే వెళ్ళి మళ్ళీ మా అమ్మ ఇది కొనుక్కొని వచ్చింది. మేము ఆ ట్యాంక్లో వాటర్ అన్నీ తోడి తడి లేకుండా తుడిచి మళ్ళీ అప్పటికప్పుడు కలిపి ఇది రాసామన్నమాట. ఎలాగో అయితే సెట్ అయింది. మేము రాసిన ఐదు నిమిషాలకే వర్షం అయితే స్టార్ట్ అవుతుందండి. అదేంటో మరి, నేను రాసి వచ్చిన ఫైవ్ మినిట్స్కి వర్షం అయితే స్టార్ట్ అయింది. అది ఆగుతుందా ఆగుదా అని చెప్పేసి మళ్ళీ అదొక టెన్షన్ అనమాట. ఇప్పటికీ వన్ వీక్ అవుతుందండి రాసి వచ్చినా కానీ అట్లా వాటర్ లీక్ అవుతూనే ఉన్నాయన్నమాట. సో మేము ఫోర్ ఫైవ్ టైమ్స్ అట్లా సెట్ చేసి టైం చూసుకొని వెళ్ళి పెట్టేసి వచ్చామన్నమాట. లాస్ట్కి ఎలాగో అలాగా వాటర్ అయితే ఆగాయి. సో నెక్స్ట్ డే నేను ఎక్కి అక్కడ లోపల అండ్ బయట కూడా తడి లేకుండా తుడిచి ఈ గమ్ అయితే పెట్టేసి వచ్చాను. మీకు కూడా ఇలా వాటర్ ట్యాంక్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ఇది యూస్ చేయండి. ఎంసీల్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.